తెలంగాణ రాష్ట్రంలో ఉంటున్న నా అక్క చెల్లెళ్లకు, నా అన్న తమ్ముళ్లకు, పెద్దలకును, రాష్ట్ర ప్రజలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. నేను మీ దేవతి శ్రీనివాస్, బహుజన ముక్తి పార్టీ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడను. ఒక పార్టీ గుర్తు మీద గెలిచి మరో పార్టీలోకి రాజీనామా చేయకుండా వెళ్ళడం అది ప్రజాక్షేత్రములో ప్రజలను అవన అవమానపరచడమని నేను భావిస్తూ ఉన్నాను. ఆ విషయమై మీతో కొన్ని విషయాలను సూటిగా పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. మరి ఇప్పటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు గతములో ఆయన కొన్ని చెప్పిన మాటలను మీ అందరికి కూడా జ్ఞాపకము చేయాలని ఆశపడతా ఉన్నాను. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిన భారతీయ రాష్ట్ర సమితి పార్టీ అప్పటి ముఖ్యమంత్రి వర్యులు, మాజీ ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ఎవరైతే కాంగ్రెస్ గుర్తుపై గెలిచిన ఎమ్మెల్యేలను పార్టీ ఫిరాయింపులకు ప్రోత్సహించి తమ పార్టీలో వారందరినీ కూడా చేర్చుకున్నప్పుడు మరి రేవంత్ రెడ్డి గారు ఆ సందర్భంలో పలికిన మాటలు, ప్రజలారా, మీ ఊర్లల్లో పిచ్చి కుక్కలు మీ మీదికి వచ్చినప్పుడు వాటి నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలంటే ఆ పిచ్చి కుక్కలను రాళ్లతో కొట్టి తరిమి వేయాలి అని చెప్పి, ఎవరైతే ఏ ఎమ్మెల్యే అయితే ఒక పార్టీ గుర్తు మీద గెలిచి రాజీనామా చేయకుండా వేరొక పార్టీలోకి వెళ్తారో అలాంటి ఎమ్మెల్యేలు మీ గ్రామాలకు వచ్చినప్పుడు పిచ్చి కుక్కలను కొట్టినట్లు వీళ్ళను కూడా రాళ్లతో కొట్టుమని ఆదేశించారు. మరి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు కేసీఆర్ గారు చేసిన తప్పే ఈరోజు ఆయన బాటలో మీరు కూడా అదే తప్పును చేస్తూ ఉన్నారు.
వారు చేసిన తప్పుకు శిక్షగా ప్రజలు వారిని ప్రతిపక్షంలో కూర్చుండబెట్టి సమాధానం చెప్పారు. మీరు కూడా అదే తప్పును కొనసాగిస్తే రానున్న రోజుల్లో మిమ్మల్ని కూడా మళ్ళీ ప్రతిపక్షంలో కూర్చుండబెట్టి ప్రజలే బుద్ధి చెప్తారు. మీరు ఇన్ని మాటలు చెప్పి మీరు కూడా అదే చేస్తే ప్రజలు ఏమనుకోవాలి? ఒక సామెత నాకు గుర్తుకొస్తూ ఉంది. చెప్పేటి నీతి సూత్రాలు, దూరేటి అన్నీ కూడా గుడిసెలు. మీరు అర్థం చేసుకోవాలా. దయచేసి మీరు చెప్తున్న మాటలు వాటిపై మీరు నిలబడండి. మొన్నటి దినాన ఖైరా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ గారిని రాజీనామా చేయించకుండానే ఏ విధంగా మీ పార్టీలోకి మీరు తీసుకున్నారు? మీరు సమాధానం చెప్పాలి. మరి బాన్సువాడ ఎమ్మెల్యే మరి పోచారం శ్రీనివాస శ్రీనివాసరెడ్డి గారిని కూడా ఏ విధంగా మీరు పార్టీలోనికి తీసుకున్నారో దానిపై కూడా మీరు స్పష్టత ఇవ్వాలి. మరి నిన్నటి దినాన జగిత్యాల జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ గారిని కూడా మరి కాంగ్రెస్ పార్టీలోకి మీరు ఆహ్వానించారు. వీరందరూ కూడా మరి ఇప్పుడు బీఆర్ఎస్ గుర్తుపై గెలిచిన ఎమ్మెల్యేలు కారా? దానం నాగేందర్ని మరి ఎన్నిక సమయంలో మీరు ఎన్నో మాటలు అన్నారు కదా, పాన్ పరాగ్ తినే రౌడీ అని పలు సందర్భాల్లో ఎన్నో మాటలు మీరు అన్నారు. మరి ఇప్పుడు అతను మీకు కమ్మగా అయ్యాడా, మంచోడయ్యాడా? మరి పోచా పోచారం శ్రీనివాసరెడ్డి గారిని కూడా ఆయన తన ఇద్దరు కొడుకులను ఆంబోతులాగా బాన్సువాడ ప్రజల మీదకి వదిలాడు, ఇసుక దందా చేస్తూ ఉన్నాడు, కంకర దందా చేస్తూ ఉన్నాడు. మరి ఇప్పుడు మంచోడు అయిపోయాడా? అసలు ఏం జరుగుతూ ఉన్నది ఈ రాష్ట్రంలో? దయచేసి ప్రజలారా మీరందరూ కూడా ఒకటి అర్థం చేసుకోవాలి. ఆనాడు కేసీఆర్ గారు చేసిన తప్పు ఈరోజు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు కూడా అదే తప్పు చేస్తూ ఉన్నారు.
ప్రజా తీర్పుని అవమానిస్తున్నారు, ప్రజలను అవమానిస్తూ ఉన్నారు. ప్రజలు నమ్మి ఓటు వేస్తే ప్రజలనే నయవంచనకు గురి చేస్తున్న ఈ నాయకులకు రానున్న రోజుల్లో ప్రజలే బుద్ధి చెబుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.